హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. First time అండి, ఫస్ట్ టైం చేసిన నేను బోటి కర్రీ ఎంత సూపర్ వచ్చిందో, చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నది. నేను ఫస్ట్ టైం వండినా ఎలా ఉంటుందో టేస్ట్ అని అనుకున్నా, కానీ అద్దరిపోయింది టేస్ట్ అయితే. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ప్రాసెస్ అయితే చాలా తక్కువ ఈజీలో ఉంది. నేను యూట్యూబ్ వీడియోలో కూడా చూడలేదు, నా సొంతంగానైతే నేను చేసిన. ఎలా చేశానంటే ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. ఫస్ట్ అయితే బోటిని కడుక్కోవాలి. 3-4 టైమ్స్, చాలా టైం పట్టింది. వేడి నీళ్ళు పోసి నేను మీద నల్ల పొర పొర ఉంటుంది కదా, అదంతా తీసేసిన. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలా లేట్ అయింది తీయడానికి, హాఫ్ అన్ అవర్ పట్టింది అది కడగడానికి. అది ఫ్రెష్గా కడిగిన తర్వాత ఒక స్టీల్ బౌల్లో వాటర్ తీసుకొని వేడి వేడి చేసుకోవాలి. వేడి అయిన వాటర్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం నిమ్మరసం వేసి వేడైన తర్వాత ఇవి బోటి వేసుకోవాలి. అందులో వేసుకొని ఇలా నురుగు వచ్చే వరకు వేడి చేయాలి. మరుగుతున్నప్పుడు నురుగు వస్తుంది కదా, నురుగు తీసేయాలి. ఆ నురుగు తీసేసిన తర్వాత ఒక 10 మినిట్స్ ఉడికేయాలి. బోటిని ఉడికించి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కొబ్బరి కాల్చుకోవాలి స్టవ్ మీద. కాల్చుకొని పక్కన పెట్టుకొని మిక్సీ జార్ తీసుకొని లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క, కొబ్బరి ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఇలా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కుక్కర్ తీసుకొని అందులో మనకు తగినంత ఆయిల్, బోటి మనకు కర్రీ ఎంత ఉన్నది దాన్ని బట్టి అయితే ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక 5-6 పావులు అయితే ఆయిల్ వేసిన. ఆయిల్ వేడిన తర్వాత బగారాకు వేసిన. బగారాకు వేసి ఆనియన్ ఒక 2-3 పెద్ద సైజు ఆనియన్ తీసుకొని ఫ్రై చేసిన. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు సాల్ట్ వేసి ఫ్రై చేసిన. తర్వాత ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని కొంచెం ఫ్రై చేయాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, 2 పచ్చిమిర్చి ఇలా 2 సగాలు చేసి అయితే వేసినాను. ఇలా పచ్చిమిర్చి వేసి కలుపుకున్న తర్వాత ఉడకబెట్టిన బోటి వేసుకోవాలి. చూడండి, ఇలా బోటి వేసుకొని ఆయిల్లో కలుపుకోవాలి. మంచిగా ఒక 2-3 నిమిషాల పాటు ఆయిల్లో కలుపుకున్న తర్వాత ఉడికించుకోవాలి. ఒక 7-8 నిమిషాల వరకు అయితే ఉడికించుకోవాలి. మధ్యలో మూత తీసుకొని ఒకసారి కలపాలి. 7-8 నిమిషాల తర్వాత మరొకసారి కలుపుకొని సాల్ట్ వేయాలి. మనకు తగినంత సాల్ట్ వేసుకొని కారం వేసుకోవాలి. 1, 2, 3, 4, 4 చెంచాల కారం వేసిన, 1 చెంచాడు ధనియాల పొడి, సగం చెంచాడు గరం మసాలా. ఇవి వేసిన తర్వాత కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఫస్ట్ నూరు పెట్టుకున్న కొబ్బరి మసాలా పొడి అది వేసుకొని కలుపుకొని గ్రేవీ కోసం వాటర్ వేసుకోవాలి.
మిక్సీ పట్టుకున్నాం కదా, అందులో మిక్సీ జార్లో వాటర్ వేసుకొని గ్రేవీ కోసం మనకు సరిపడా ఆ బోటి మునిగేంత వరకు అయితే వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే పలసగా అవుతుంది, కొంచెం తక్కువ వేసుకొని బోటి మునిగేంత వరకు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 8 విజిల్లు ఉడికించుకోవాలి. 8 విజిల్లకు ఉడికించిన తర్వాత మొత్తం హెయిర్ పోయిన తర్వాత తీయాలి. చూడండి, హెయిర్ పోయిన తర్వాత తీసాను. కర్రీ అయితే సూపర్ మంచి స్మెల్ వస్తుంది. ఫస్ట్ టైం వండిన, మా ఇంట్లో వాళ్ళు అయితే మంచిగా ఇష్టంగా తిన్నారు వాళ్ళు. ఫస్ట్ టైం వండిన సూపర్ టేస్ట్ ఉన్నది. ఇలా మూత తీసి కలుపుకున్న తర్వాత కొత్తిమీర వేయాలి లాస్ట్లో. ఫస్ట్లో కొత్తిమీర వేస్తే ఫ్లేవర్ అనేది ఉండదన్నమాట. కుక్కర్ విజిల్ పెట్టే ముందు లాస్ట్లో మనం విజిల్ కూర ఉడికిన తర్వాత కొత్తిమీర వేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవడమే, అంతే.